వైఎస్సార్సీపీ బహిష్కృత ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి నీతి లేదని, అవినీతి మాత్రమే తెలుసని, ప్యాకేజీలు తీసుకుని పార్టీలు మారారని వైఎస్సార్సీపీ సీనియర్ నేత రాపూరు మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పాపకన్ను మధుసూదన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా రాపూరు వైఎస్సార్సీపీ కార్యాలయంలో పాపకన్ను మధుసూదన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Anam Ramanarayana Reddy cheap tricks, cheap politics ప్రజలందరికీ తెలుసన్నారు. రాపూరు నియోజకవర్గం ఉన్నప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినా అక్కడ అభివృద్ధి ఏమీ జరగలేదన్నారు. వైఎస్సార్సీపీ బీఫార్మ్ మీద ఎమ్మెల్యేగా గెలిచి నీచ రాజకీయాలు చేయటంతో జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బహిష్కరించారన్నారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచినది మొదలు కమిషన్లు దండుకోవటమే లక్ష్యంగా పనిచేశారన్నారు. రాపూరులో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు తరలి వెళ్లేలా చేశారన్నారు. రాపూరు ఆర్టీసీలోని వంద బస్సులు ఉంటే ఆనం ఎమ్మెల్యే అయ్యాక యాభై బస్సులు తగ్గాయన్నారు. ఆనం ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎస్ఎస్ కెనాల్ ఎందుకు పూర్తి చేయలేకపోయారు అని ప్రశ్నించారు. ఇరవై సంవత్సరాల క్రితం ఎస్సీలకు ఇచ్చిన భూములను రద్దుపరిచి నీ బినామీలకు ఇచ్చిన సంగతి మర్చిపోయారా అని ఎద్దేవా చేశారు. అల్తూరుపాడు రిజర్వాయర్ పనులు అడ్డుకొని కాంట్రాక్టర్కి వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ డిమాండ్ చేయడంతో పనులు ఆపేసి కాంట్రాక్టర్ పరారయ్యాడన్నారు. రేపు పద్నాలుగవ తేదీ రాపూరులో ఆనం ఏదో కుట్రతోటి మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారని టీడీపీ నాయకులు గంగాప్రసాద్ వద్ద ఆనం రామనారాయణరెడ్డి ప్యాకేజీలు తీసుకుని రాపూరు ప్రజల జీవితాలతో ఆటలు ఆడాలని చూస్తున్నారని, అది మీ తరం కాదన్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో ఇంటిళ్లపాది నుంచి మంచి పదవులు అనుభవించి పార్టీకి ద్రోహం చేయటం మంచి పద్ధతి కాదన్నారు.
పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా వందనం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నిన్నటి రోజు నెల్లూరులో ఆనం రామనారాయణ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో రాపూర్లో రేపు పద్నాలుగో తేదీ చెన్ను గార్డెన్స్లో మా నిర్ణయము ప్రకటిస్తామని చెప్పారు. మీకు అందరికీ తెలుసు ఆయన నిర్ణయం ఎప్పుడు ప్రకటించున్నాడు. ఈరోజు కొత్తగా పార్టీలోకి వచ్చాడా వై తెలుగుదేశం పార్టీకి? యువగళంలోనే ఆయన పాదయాత్ర తిరిగాడు, చేశాడు. ఈరోజు నిర్ణయం తీసుకునేది ఏంది?
ఎందుకంటే రాపూరు ప్రజలు చాలా అమాయకులని, అమాయకులను చేసి ఆడించొచ్చు అని ఆయన దుర్ ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే అవతల వాళ్ళ కాడ ప్యాకేజీ తీసుకునే దానికోసంగా చేస్తున్న కుట్రలో భాగమే ఇది. ఎవరెవరు పోయి ఆయన కలిసారో మాకు తెలుసు, గంగాప్రసాద్ పోయి ఎన్నిసార్లు కలిసి ఉండో మాకు తెలుసు, అన్ని విషయాలు తెలుసు. బేరం కుదిరించుకునే దానికి ఒక సాకుగా ఒక ప్రోగ్రామ్ని అడ్డం పెట్టుకొని ఆయన ఆడుతున్న క్రీడ ఇది. పద్నాలుగో తేదీ అనేది దాంట్లో ఎలాంటి దురుద్దేశం లేదే ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవాలనేది ఎందుకు వస్తుంది? అది రాజకీయ మీటింగ్ అయితే కాదు కదా, మీరే చెప్పండి. రాజకీయ మీటింగ్ అని అయితే ఓ చెప్పొచ్చు, నా అక్కడ వాళ్ళు నిర్ణయము తీసుకుంటారు అని చెప్పొచ్చు. ఈయనేంది నిర్ణయం తీసుకుంటాము అని చెప్పటము? ఆల్రెడీ ఆయన పార్టీ మారి వెళ్ళిపోయి ఉండే. అంటే సామెత ఒకటి ఉంది, కూసే అదేదో ఏమంటారు ఉంది ఆయన పరిస్థితి. ఎంత ప్యాకేజ్ కావాలన్నా తీసుకోమను, రాపూరు ప్రజలేమంత అమాయకులు కాదు. నీలాంటి వ్యక్తుల్ని ఆల్రెడీ తరిమి కొట్టారు ఇక్కడి నుంచి. నీకు గతి లేక ఆత్మకూరులో పోయి పోటీ చేసావు. అక్కడ ప్రజలు కూడా నీకు బుద్ధి చెప్తారు. ఇక్కడున్న నాయకులకు కూడా నేను చెప్తున్నా, పార్టీ మిమ్మల్ని చాలా గౌరవించింది, మంచి పదవులు కూడా మీకు అందరికి ఇచ్చింది. కుటుంబ పరంగా మీరు అన్ని పదవులు అనుభవించారు. ఈరోజు పార్టీకి ద్రోహం చేయటం అనేది చాలా తప్పు. ప్రజలు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఆలోచించుకొని ఏదైనా నిర్ణయం తీసుకోండి. నిన్నగాక మొన్న వెంకటగిరిలో ఒక సేవ్ వెంకటగిరి అని ఒక ఆయన పెట్టాడు పెద్ద ప్రోగ్రాం. సేవ్ ఆ వెంకటగిరా లేకపోతే అది షేవ్ వెంకటగిరా? ఆల్రెడీ రామనారాయణ రెడ్డి దీన్ని షేవ్ చేసి వెళ్ళిపోయాడు. ఆయన పోయి సేవ్ చేసుకోను ముందు, ఇక్కడేది నువ్వు సేవ్ చేసేది? ఇలాంటి చీప్ ట్రిక్స్, చీప్ పాలిటిక్స్ రాపూర్లో తెలియదు అనుకోవద్దు, అందరికీ తెలుసు. దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి పోతే రాపూర్లో రామనారాయణ రెడ్డి చేసింది ఏదన్నా ఉంటే ఒక్కటి చెప్పండి. ఈ ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీరే చెప్పండి ఒక్కటి. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడి నుంచి ఎన్ని ఆఫీసులు కదిలిపోయినాయి తెలుసు కదా. ఇంతకుముందు వంద బస్సులు ఉండేది, ఈరోజు యాభై బస్సులకు వచ్చింది ఒక డిపో. ఇది నిజమా కదా?
ఎస్ఎస్ కెనాల్ ఎవరి వల్ల ఆగిపోయిందో అది మీకు తెలీదా? ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి నువ్వు ఏం చేసినావో తెలీదా? ఎస్సీల భూములు ఇరవై సంవత్సరాల ముందు అన్నిటినీ క్యాన్సిల్ చేసేసి ఎవరెవరు బంధువుల పేరు మీద ఎక్కించింది మనకు తెలీదా? ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం చేయాలనో అంతవరకు నీతిగా రాజకీయాలు చేయండి. అందరూ మేము చిన్నప్పుడు అనుకునేది ఆనవాళ్ళు అంటే చాలా నీతివంతులు, చాలా ఇదిగా ఉంటారని. నాకైతే తెలిసింది వాళ్ళ నీతి ఎక్కడా లేదు, ఎప్పుడూ అవినీతే, ప్యాకేజీల కోసమే, ఇంక వేరే ఏం లే. నేను లాస్ట్ ఎలక్షన్ నేను వెంకటగిరి నుంచే పార్టీ పోటీ చేస్తాను, ఏ పార్టీ తరఫున పోటీ చేస్తానో కూడా చెప్పలేను అన్న వ్యక్తి వెంటనే ఆత్మకూరుకు పోయాడు. ఏంది కారణం? ప్యాకేజ్. ఎన్ని కోట్లు ఇచ్చిండ్రో మాకు తెలుసు, ఎంతకు పోయిందో తెలుసు. మీద రామ్ కుమార్ రెడ్డిని మాట్లాడేది మీరు. ఆయన వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా చేశాడు, ఆయన కింద ఎలా ఉండేవాళ్ళో నాకు తెలుసు. కాబట్టి ఎలా మలుచుకోవాలో అలా మలుచుకోండి, పద్ధతిగా ఉంటుంది. పద్ధతి తప్పితే ఇక్కడ రాపూరు ప్రజలే బుద్ధి చెప్తారు. ఆల్తూరుపాడు రిజర్వాయరు ఎందుకు ఆగిపోయింది అనేది మీకు అందరికీ తెలుసు కదా, ఎవరి వల్ల ఆగిందో కూడా తెలుసు కదా, ఎంత కమిషన్ అడిగిండో కూడా మీకు అందరికీ తెలుసు కదా. కాంట్రాక్టర్ మిగిలేది ఎంత, దానికన్నా ఎక్కువ అడిగితే కాంట్రాక్టర్ తెచ్చిగలడా? తెచ్చి లేకనే కాంట్రాక్ట్ రద్దు చేసుకొని వెళ్ళిపోయాడు. మొన్న సీఎం గారు వెంకటగిరికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? తొందరలోనే టెండర్లు పిలిపించి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి బహిరంగ సభలో రామ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్లో స్వయంగా ఆయన చెప్పాడు. అది ఆ సబ్జెక్ట్ మీకు అందరికీ తెలుసు. పోతే ఇంకొకటి ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, రేపు వాళ్ళు ఫంక్షన్లు ఏదైనా చేసుకుని ఏమైనా చేసుకుని మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఏమైనా చేసుకోండి, పోవాలనుకుంటే అభిమానం ఉంటే పోవచ్చు, రావచ్చు ఫంక్షన్లకి. రాజకీయ మీటింగ్ అది జాగ్రత్తగా మలుచుకొని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎవరైనా నేను పోవద్దని ఎవరు నన్ను, వైఎస్ఆర్ కుటుంబం ఫంక్షన్ కానీ అపోజిషన్ ఫంక్షన్ కానీ ఏదైనా కానీ పోవద్దనే మాట నేను ఎప్పుడూ చెప్పను. అది రాజకీయ మీటింగు. మీరు చూశారు, నిన్న పేపర్ ప్రెస్ మీట్లో చూశారు. ఏమని చెప్పాడు? అక్కడ రాజకీయ నిర్ణయం తీసుకుంటాము అని. అంటే అది రాజకీయ మీటింగే కదా. కాబట్టి దయచేసి అందరూ రాపూరు ప్రజలందరూ చెప్తున్నా, మీరు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకుంటారో రాబోయే రోజుల్లో తగిన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.